హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వివర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్కి చెందిన లెజెండరీ క్రికెటర్ మహమ్మదుల్లా రియాజ్ ఆయన రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. 17 ఏళ్ల క్రికెట్ కెరియర్కి అయితే రిటైర్మెంట్ అయితే ఇచ్చేశాడు. ఆల్ ఓవర్ ఇంటర్నేషనల్ క్రికెట్ ఫార్మాట్కి అయితే రిటైర్మెంట్ అయితే ఇచ్చాడు. సో మొత్తంగా 50 టెస్టులు, 232 వన్డేలు, 138 టీ20లు ఆడి 10,000 పై రన్స్ చేశాడు. అండ్ 150కి పైగా వికెట్లు అయితే తీసిన విషయం అయితే మనందరికి తెలిసిందే. సో ఈ విషయము ఎప్పుడో వెల్లడించాడు, కానీ కాస్త ఆలస్యంగా అయితే వెలుగులోకి రావడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఆయన కెరియర్ మరింత ముందుకు వెళ్ళాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎంతో ఎంతో సేవ చేశాడు బంగ్లాదేశ్ కానీ చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక అప్డేట్ ఏంటంటే ఇక్కడ మనకి మార్చ్ 21కి 2025 India versus Pakistan champions trophy match అయితే ఉంది. అయితే ముసాయిదా షెడ్యూల్ అయితే ఐసీసీకి ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఐసీసీ ఏం చెప్పిందంటే, ఇండియన్ గవర్నమెంట్ ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాత్రం కంపల్సరీ ఇండియా పాకిస్తాన్కి వస్తుందని చెప్పకనే చెప్పేసింది ఐసీసీ. ఓకే ఫ్రెండ్స్, మరి ఏం జరుగుతుందో పైన వాడికి వదిలేయాలి. సో మనమైతే ప్రయత్నం చేయాలి, ఫలితం దేవుడు ఎరగాలి కాబట్టి. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా మొహమ్మదుల్లాకి హ్యాపీ రిటైర్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.